Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు నేను మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. సో ఇక్కడ నేను నా పనులని, నా షెడ్యూల్, నా ఉండే వర్క్స్ని ఎలా షెడ్యూల్ చేసుకుంటాను, ఎలా ప్లాన్ చేసుకుంటాను, నేను అది ఏ విధంగా నాకు రిమైండర్స్ అనేటటువంటివి పెట్టుకుంటాను అనేటటువంటిది ఈ వీడియోలో మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో కంప్లీట్గా నేను రికార్డ్ అయితే చేసి ఉంచాను, స్క్రీన్ రికార్డు. నెక్స్ట్ క్లిప్లో మీకు యాడ్ చేస్తాను. దానికి నాకు ఉండేటటువంటి పనులు ఏంటి, ఫస్ట్ నాకు మనకి డేలో ఎన్నో పనులు ఉంటాయి. అవన్నీ కొన్ని మనం చేసేటప్పుడు గుర్తుండవు, కొన్ని గుర్తుంటాయి. బట్ ఆ గుర్తుంచుకోవాలి అంటే ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఎలా వాటిని కంప్లీట్ చేసుకోవాలి, కంప్లీట్ అయిపోయిన తర్వాత వాటిని ఎలా అయిపోయింది అనేటటువంటిది మార్క్ చేసుకోవాలి. కొంతమందికి బుక్స్ అలవాటు ఉంటుంది, కొంతమందికి ఫోన్ అలవాటు ఉంటుంది. నేను ముందు బుక్లోనే రాసుకునేదాన్ని. బట్ బుక్ మనం బయటికి వెళ్ళినప్పుడు క్యారీ చేయలేమని చెప్పి ఈ మధ్య ఫోన్లోనైతే నేను రాసుకుంటున్నాను, మెన్షన్ టైప్ చేసుకుంటున్నాను. అది ఎలాగా అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే నాకు నోట్స్ అనేటటువంటిది ప్రతి ఫోన్లోనే ఉంటుంది, లేదా టాస్క్ అని ఉంటుంది. ఆ టాస్క్ని మనం ఓపెన్ చేసుకున్నాక దానికి టైటిల్ పెట్టుకోండి. నాకు ఇక్కడ చాలా టాస్క్లు ఉంటాయి, అంటే చాలా పెండింగ్ వర్క్స్ ఉండేటటువంటి వాటిని నేను డిఫరెంట్ నోట్స్లో ప్రిపేర్ చేసుకుంటాను. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను మీకు ఒక నోట్ అనేది చూపిస్తున్నాను అనమాట. సో ఇక్కడ నేను ఒక నోట్ ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనేది చూడండి. టు do list అనేది ప్రిపేర్ చేసుకొని ఆ టు do లిస్ట్లో ఉండేటటువంటి వర్క్స్ అన్నీ కూడా ఇక్కడ టైప్ చేసుకొని ఇవి అయిపోయిన వెంటనే అక్కడ రిమూవ్ చేసేసుకుంటాను, ఎరేజ్ చేసేసుకుంటాను, నాకు ఈ వర్క్ అయిపోయింది అనేటటువంటిది. బట్ ఇలా ఒక్క లిస్ట్ కాకుండా నాకు చాలా నోట్స్ అనేటటువంటివి ప్రిపేర్ చేసుకుంటాను. అవి ఎలాగా ఏంటి అనేటటువంటిది నేను మీకు చెప్తూ ఉంటాను ఇదే వీడియోలో. ఫస్ట్ అయితే మేము ట్రిప్కి వెళ్దాం అనుకున్నాం. సో ఆ ట్రిప్ ప్యాకింగ్, దానికి కావాల్సినటువంటి మెడిసిన్స్ కానీ ఏమిటైనా ముందు బయట నుంచి తెచ్చుకో. ప్యాకింగ్ అంటే బట్టలు మాత్రమే పెట్టుకోవడం కాదండి, బయటికి ఏం కావాలా, ఏమైనా మందులు కానీ ఏమైనా కావాలంటే ముందు బయట నుంచి తెచ్చుకోవాల్సినవి కూడా తెచ్చుకోవడం ఉంటాయి. దాని తర్వాత ప్యాకింగ్కి అన్నీ రెడీగా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవడము. దాని తర్వాత ఇంకా మిగతావి ఏంటంటే ట్రిప్కి కావాల్సినటువంటి ఏమేం ప్లేసెస్ చూడాలి అనేటటువంటి ప్లానింగ్ గీసుకోవడము. జనరల్గా నేను మీకు కొన్ని ముందు మైథిలి వీడియోస్లోని తను ఏంటంటే స్టేట్స్ వాటి క్యాపిటల్స్ చెప్తుందనమాట. సో దానికోసం అనేసి ఒక బుక్ తెచ్చి ఆ బుక్లోని స్టేట్స్, అక్కడ వెళ్ళాల్సిన ప్లేసెస్, టెంపుల్స్ అన్నీ కూడా మేము నోట్ చేస్తున్నాము. సో అట్లాగా ఆ ఏరియాలో ఉండేటటువంటి మేము ఏ ఏరియాకి వెళ్తున్నామో దాంట్లో ఏమి చూడదగ్గ ప్లేసెస్ ఉంటాయి, ఏం పర్చేస్ చేయదలుచుకున్నటువంటివి ఉంటాయి, అవన్నీ కూడా ముందస్తుగా ప్లాన్ చేసుకుంటున్నాము. తర్వాత క్లోత్స్ ఆర్గనైజేషన్, అప్పుడు నెక్స్ట్ క్లాత్స్కి వస్తాం, బట్టలు ఏమేమి తీసుకెళ్ళాలి అనేటటువంటిది. నెక్స్ట్ ఏంటంటే medicine, Maithili medicine, Gayatri medicine, మా వారి మెడిసిన్, ఇట్లా మెడిసిన్స్ అనేటటువంటివి ఉంటాయి. మైథిలి స్కూల్ ఫీజు. సో ఇక్కడ మైథిలి స్కూల్ ఫీజు అనేది కూడా నేను పే చేయాలి. సో అది కూడా అది కూడా ఒక రిమైండర్గా పెట్టుకుంటున్నాను. తర్వాత హౌస్ రెంట్. సో ఇలాగా నా కేటగిరీలో నాకు ఏవేం వర్క్స్ పెండింగ్ ఉంటాయో అవన్నీ కూడా ఇలా రాసుకుంటాను. అసలైతే ఇలా కాదు, నాకు ఈ టాస్క్ అనేటటువంటిది ఇలా ఉండదు, నేను మీకు చెప్తూ ఉంటాను. మీకు చూపించడానికి మాత్రమే ఇలాగ నోట్స్లోని ఇది నేను మీకు ప్రిపేర్ చేసినటువంటిది. సో ఇప్పుడు మనం వచ్చేస్తే నాకు ఎలా ఉంటుంది అంటే డిఫరెంట్ కేటగిరీస్ ఆఫ్ వర్క్స్ ఉంటాయి. లైక్ ఇంటికి సంబంధించిన ఒకటి, తర్వాత పిల్లలకి సంబంధించిన ఒకటి, స్కూల్ ఫీజు, కరాటే ఫీజు, ఇంకా అబాకస్ ఫీజు, తర్వాత దానికి కావాల్సినటువంటి మంత్లీ స్టేషనరీ అని ఇలా దానికి సంబంధించినంత వరకు వేరే మెడిసిన్స్, అలాగా పిల్లలకి వేరేగా, మెడిసిన్ వేరేగా, ఇలాగా ప్రతి లిస్ట్ని నేను సపరేట్ చేసుకుంటాను. సో దానివల్ల నాకు పర్చేస్ చేసిన మెడికల్ షాప్కి వెళ్తే అందరు మెడిసిన్స్ ఒకేసారి కొనేయడానికి నాకు అయిపోతుంది. మెడిసిన్ లిస్ట్లో ఏమిటి ఉన్నాయో కావాల్సినవి ఉంటాయి. స్టేషనరీ అనుకోండి, ఆ స్టేషనరీకి వెళ్ళినప్పుడు కావాల్సిన లిస్ట్ అంతా కూడా తీసుకొని పర్చేస్ చేసేసుకొని అది కంప్లీట్ టాస్క్ అనేది క్లోజ్ చేసేయడానికి అవుతుందన్నమాట. అలాగే నాకు కొన్ని డైలీ షెడ్యూల్స్ ఉంటాయి, కొన్ని వీక్లీ షెడ్యూల్స్ ఉంటాయి, కొన్ని మంత్లీ షెడ్యూల్స్ ఉంటాయి. డైలీ షెడ్యూల్స్ ఏంటంటే నేను రెగ్యులర్గా చేసే పనులు కాకుండా బట్టలు ఉతకడం, గిన్నెలు ఇలాంటివి కాకుండా ఆ రోజు ఏమైనా బ్యాంక్కి వెళ్ళాలన్నా లేకపోతే ఇంకేదైనా స్పెషల్ వర్క్స్ ఉంటే అవి మెన్షన్ చేసుకుంటాను. అవి కంప్లీట్ చేశాక అది ఎరేజ్ చేసేస్తాను అనమాట. నెక్స్ట్ వచ్చేసిన వీక్లీ అంటే లైక్ వీక్లీ అలా కూడా మంత్లీ డైలీ ఎలా ఉంటాయి, అలాగే వీక్లీలో ఏమైనా స్పెషల్గా చేయవలసిన వీక్ మొత్తానికి పనులు, హౌస్ క్లీనింగ్లోని అది ఏ పార్ట్ ఎక్కువగా క్లీన్ చేయాలి, దాని తర్వాత మనం దేవుడికి కావాల్సిన సామాన్లు అవి అయిపోయాయి, ఆ పువ్వులు అలాగా అన్నీ కూడా ముందు లిస్ట్ అవుట్ చేసుకుంటాను. లిస్ట్ అవుట్ చేసుకుని దాన్ని సాగ్రిగేట్ చేసుకొని దాని ప్రకారం నేను అనేది అక్కడికి వెళ్ళినప్పుడు ఒక్కొక్కటి పర్చేస్ చేసి తెచ్చుకుంటాను. అలాగని ఒక్కొక్క దానికి వెళ్ళను, నేను కావాల్సిన బయటికి వెళ్ళినప్పుడే ఆల్మోస్ట్ బయట పని అంతా కంప్లీట్ చేసుకొని వస్తాను అన్నమాట. సో ఇలాగా నాకు డిఫరెంట్ టాస్క్స్ అనేవి ఉంటాయి. నెక్స్ట్ మంత్లీ అంటే గ్రాసరీ, రెంట్, స్కూల్ ఫీజు, ఇలాగా నాకు ఇవి మంత్లీ ఉంటాయి. ఇవి మిల్క్ వాళ్ళకి డబ్బులు ఇవ్వడం, పాల వాళ్ళకి డబ్బులు ఇవ్వడం, ఇలాగా ఇవన్నీ నాకు మంత్లీ ఉండేటటువంటి వర్క్స్ అనమాట. ఆఫీస్ మేడ్కి మనీ ఇవ్వడం, ఇవన్నీ కూడా నాకు మంత్లీ వర్క్స్. సో మంత్లీ వర్క్స్ని విడిగా, పిల్లల వర్క్స్ విడిగా, నా వర్క్స్ విడిగా, షాపింగ్ వర్క్స్ విడిగా, అన్నిటికీ ఏ టాస్క్ అనేది ఆ టాస్క్ ప్రిపేర్ చేసుకుంటే షాపింగ్కి వెళ్ళినప్పుడు ఆ జస్ట్ ఆ ఒక్క టాస్క్ తీసుకున్నాను అనుకోండి, కావాల్సినవన్నీ పర్చేస్ చేసుకోవచ్చు. డీమార్ట్ అని పెట్టుకుంటాను. ఇంట్లో గ్రాసరీ అయిపోయినప్పుడల్లా ఫోన్ చేతిలో ఉంటుంది కనుక ఆ ఫోన్లో నేను మెన్షన్ చేసేసుకొని డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఆ లిస్ట్ మొత్తం పర్చేస్ చేసేసుకుంటాను. సో నాకు అప్పుడు ఏంటంటే ఇబ్బంది అనిపించదు, అంటే ఏదో మిస్ అయిపోయాము అనేటటువంటిది ఉండదు అనమాట. సో ఇలా డిఫరెంట్ కేటగిరీస్ ఆఫ్ టాస్క్ని డిఫరెంట్ నోట్స్లో కానీ టాస్క్లో కానీ నేను యాడ్ చేస్తూ వెళ్తూ ఉంటాను నాకుండే మంత్లీ వర్క్స్ని బట్టి.
నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఒక పాయింట్ అనమాట. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఏంటంటే, నేను ఇక్కడ డైరెక్ట్‌గా మాట్లాడుతున్నప్పుడు వినాయకుడి నిమజ్జనం జరుగుతుంది. చాలా పెద్ద పెద్ద సౌండ్స్ వస్తున్నాయి. అందుకే నేను ఇక్కడ వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాననమాట. అలాగే ఫైనాన్షియల్ టాస్క్స్ అంటే నాకు కేటాయించుకునే ఇంటికి సంబంధించిన మనీని కూడా నేను ఒక ఎక్సెల్ లాంటిది పెట్టుకుంటాను. ఆ ఎక్సెల్‌లో నా డైలీ ఖర్చులు, మంత్లీ ఖర్చులు అన్నీ కూడా అందులో నేను ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి మెన్షన్ చేసుకుంటాను. సో that మంత్‌కొచ్చేసరికి నేను విత్‌డ్రా చేసిన అమౌంట్, ఖర్చు పెట్టిన అమౌంట్ సేమ్ ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటాను. ఇంతకుముందు బుక్స్‌లో నోట్ చేసేదాన్ని. లైక్ మనం పాస్‌బుక్‌లో ఎలాగైతే క్రెడిట్, డెబిట్స్ ఉంటాయో అలాగే ఇక్కడ నాకు కూడా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఓన్లీ నేను ఖర్చు పెట్టింది మాత్రమే రాస్తున్నాను. ఎందుకంటే విత్‌డ్రాల్స్ అనేవి నాకు పెద్ద పెద్ద అమౌంట్స్ తీసుకుంటే విత్‌డ్రాల్స్ గుర్తుంటాయి అనేటటువంటి దాంతో ఇలా మెన్షన్ చేసుకుంటున్నాననమాట. సో, ఇలా నా వర్క్‌ని కేటగరైజ్ చేసుకొని, టాస్క్‌లు పెట్టుకొని, ఎక్సెల్‌లో మెయింటైన్ చేస్తూ నా వర్క్స్‌ని నేను షెడ్యూల్ చేసుకోవడం. అలాగే మీడియా, ఇప్పుడు సోషల్ మీడియా ఉన్నాయనుకోండి, పాప ఛానెల్ ఉంది, నా ఛానెల్ ఉంది. వీడియోస్ ఎట్లా పోస్ట్ చేయాలి, ఎప్పుడు పోస్ట్ చేయాలి అనేటటువంటివన్నీ ఎడిట్ చేయాల్సినటువంటివి, షూట్ చేయాల్సినటువంటి కంటెంట్ అంతా కూడా దాంట్లో మెన్షన్ చేసుకుంటాను. అయిపోయిన తర్వాత రిమూవ్ చేసేస్తాను. బట్ ఇప్పుడు జరిగినటువంటి నా పరిస్థితి ఏంటంటే, కొన్ని సిట్యుయేషన్స్ వల్ల నేను వీడియోస్ ఆల్రెడీ ప్రైవేట్‌లో షూట్ చేసి, ఎడిట్ చేసి, థంబ్‌నెయిల్ పెట్టి ప్రైవేట్‌లో ఉన్నవి కూడా పబ్లిక్‌లోకి పెట్టలేకపోతున్నాను. పిల్లల వల్ల, నా హెల్త్ ఇష్యూస్, కొంచెం కాలు నొప్పి అది కొంచెం ఎక్కువ అవుతున్నది. సో, ఇంట్లో వర్క్స్ వల్ల నేను చేయలేకపోతున్నాను. సో, ఇదండి ఇవాల్టి వీడియో. మరి వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్‌ని బెల్‌తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు ఉంటాను. Tata, bye bye.